ఇప్పుడు ఎన్నిసార్లు సెకండ్ ఇన్నింగ్స్ చేయాలి నేను అన్న? నాకు 4-5 సార్లు అయిపోయింది సెకండ్ ఇన్నింగ్స్.
మేడం, ఇప్పుడు వస్తున్న మూవీస్ మీద మీ అభిప్రాయం?
ఉన్నాయి 3 మూవీస్. నేను 2017లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను. దాని తర్వాత టీవీలో ఎంత చేశాను, 2 years ముందు రవితేజ గారితో సినిమా చేశాను, ఇంకా చేస్తానున్నాను, మధ్యలో డైరెక్ట్ చేశాను. సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవలేదు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అవటానికి. It's like riding a bicycle. మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకోవటంలో. అది it's a part of life, making films and being in films.
Akhiranandan ఎప్పుడు తీసుకొస్తారు?
అబ్బా ఒక్కటి కూడా మీరు వదలరు నాకు. I'm also waiting. నేను మాట మాటికి పదే పదే ప్రతిసారి మీడియా ముందు ఏదో చెప్పినా అంటే మీ అందరికన్నా అన్నిటికన్నా I'm waiting. I'm the mother. నేను తల్లి కదా, కన్న తల్లి నేను. సో మీ అందరికన్నా నాకు ఎంత ఉంటుంది. But it is his wish. అతను ఎప్పుడు అంటే అంతే. మీకు కావాలి ఏదైనా. ఇప్పుడు దీని ఐశ్వర్యకి సినిమాకి ఏం కనెక్షన్ చెప్పండి. మీరు శ్రీధర్ గారిని అడగండి.